హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఈ వీడియోలో సనాతన ధర్మంలో ekadhashi పరమ పవిత్రమైనటువంటి రోజు. ఆషాఢ శుద్ధ ekadhashi రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి జారుకొని ఈ ఏకాదశికి మెలుకున్నటువంటి రోజు. పౌర్ణమి ముందు వచ్చేటువంటి kartheekamasam లో పౌర్ణమి ముందు వచ్చేటువంటి ekadhashi ఉత్థాన ఏకాదశి అంటారు. కార్తీక మాసమును దామోదర మాసం అని కూడా అంటారు. ఈసారి చాలా స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి శనివారం మరియు ekadhashi తిథితో వస్తుంది. చాలా ఉత్కృష్టమైనటువంటి రోజు. మంచి పనులు ఏది చేయాలన్నా, ఏ కార్యక్రమాలు చేయాలన్నా రేపు మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. స్వామివారికి తులసిమాల చాలా ఇష్టం. తులసిమాలతో అలంకరించాలి. ఇక ప్రతి ఒక్కరూ ekadhashi వ్రతం లేదా ఉపవాసం తప్పకుండా ఆచరించాలి. ekadhashi వ్రతం ఒక్కటి చేస్తే చాలు, అన్ని వ్రతాలు, నోములు మరియు పూజలు చేసిన ఫలితం లభిస్తుంది. ఉపవాసం అనగా భగవంతుడికి దగ్గరగా ఉండడము అని అర్థం. ఈ రోజు నాడు మధురాష్టకం చదివితే చాలా మంచిది. ఉపవాసం మరియు జాగరణ చాలా ముఖ్యమైనటువంటిది. ఈ ఉత్థాన ekadhashi రోజు భీష్ముడు అంపశయ్యపై పడుకున్నటువంటి రోజు, పాల సముద్రం చిలికిన రోజు కూడా ఇవ్వాలి. ఈ ఉపవాసం మరి సూర్యోదయానికి ముందు లేచి స్నానం, కార్తీక స్నానం, దీపారాధన, ఉపవాసం, దేవతార్చన, పాలు పండ్లు తీసుకోవచ్చు ఉపవాసం ఉంటే. ఇక చెడు మనస్తత్వంతో ఉండకూడదు. ఎవరిని కూడా చెడుగా మాట్లాడొద్దు. మనసు మంచిగా ఉంచుకోవాలి. ekadhashi ఉపవాసం ఉన్నటువంటి వారు భగవంతుడి ఆరాధన, జపం చేసుకుంటూ ఉండాలి. నామజపం చాలా పవిత్రం. ఈ ekadhashi ద్వాదశి తిథుల్లో దీపదానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా దాన ధర్మాలు ఇష్టానుసారంగా చేయవచ్చండి. Please like, share, subscribe.